అమ్మవారి చేతిలోకి వెళ్ళింది అనుకోండి, ఏ బట్టరంగు మార్చేసుకుని ఎక్కడికి వెళ్ళిపోడు, అట్లాగే ఉంటాడు. కాకపోతే ఏమవుతుందంటే ఏదైనా తినే ముందు లోపల పరమాత్మ ఉన్నాడు, ఆయన జీర్ణం చేస్తున్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. హోమగుండంలో వేస్తే ఆవుని ఇవి, లేకపోతే సమిధవి, అంతేకాని పట్టుకెళ్ళి కళ్ళు పోస్తావా? ఎలా పోస్తావు? ఈ లోపల పరమాత్మ ఉన్నాడు జీర్ణం చేస్తూ, ఆయనలోకి నేను ఏది పడితే అది పొయ్యగలనా, పొయ్యచ్చా అన్న భావన కలుగుతుంది. అప్పుడు ఏది లోపలికి వేస్తున్నా ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి లోపలికి వేసుకుంటాడు. ఏది ముట్టుకుంటున్నా ఇది నేను ముట్టుకుంటే ఈశ్వరుడు అంగీకరిస్తాడా? అంగీకరిస్తాడంటే ముట్టుకుంటాడు. ధర్మచక్రంలోకి వెళ్ళింది. ఇది వాసన చూడచ్చా? చూడచ్చు అంటేనే చూస్తాడు. ధర్మచక్రంలోకి విడింది. ఇది నేను వాసన పీల్చచ్చా? అమ్మవారి దగ్గర సాంబ్రాణి వేసి వాసన పీల్చచ్చు. అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన పూలమాల తీసి వాసన చూసి తల మీద పెట్టుకోవచ్చు. భార్యకి ఇచ్చి సిగలో పెట్టుకోమనొచ్చు. ఇప్పుడు ధర్మచక్రంలోకి విడిపోయింది. ఇది నేను తినచ్చా? నైవేద్యం పెట్టి తినచ్చు, తప్పేం లేదు. నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, పులిహోర తినాలనిపించింది, నైవేద్యం పెట్టి తినచ్చు. అన్నీ ఏం ఆలోచిస్తాడంటే ఈశ్వరుడు అంగీకరిస్తాడా, ఈ శక్తినిచ్చిన అమ్మవారు ఒప్పుకుంటుందా నేను చేస్తే అని ఆలోచిస్తాడు. అమ్మవారు ఏమనదు, ఇది నేను అనుభవించినా సంతోషిస్తుంది అంటే చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మన్మధుడి చేతిలో ఉంటే సుఖంగా ఉంటే చాలు చేశాడు. అమ్మవారి చేతిలో ఉంటే ఐదు బాణాలు మనసు మధురమధురంగానూ ఉంటుంది, కానీ అమ్మవారు అంగీకరించినవి చేస్తాడు. అంటే ఇప్పుడు ఏమైపోయాడు? తరించిపోయాడు. మనిషి జన్మ ఎత్తినందుకు ధర్మాన్ని అనుష్ఠించాడు. ధర్మం అన్న మాటకు అర్థం ఏంటి? ఈశ్వరుడు ఏది చెప్పాడో అట్లా బ్రతకడాన్ని ధర్మం అంటారు. మరి ఎందుకు బ్రతకలేడు నాబోటిగాడు? ఎందుకు పాపం చేస్తున్నాడు అంటే పాపమునకు ఒక లక్షణం ఉంటుంది. పాపం ఎప్పుడూ కూడా అది వచ్చి మనని మింగదు, అది రా రా అని నోట్లోకి పిలుస్తుంది. అది దాని లక్షణం. అందుకే మీరు భాగవతం చదివితే అందులో అఘాసురుడు, అఘాసురుడు అంటే పాపపు రాక్షసుడు. పోతన గారు ఆంధ్రీకరించేటప్పుడు చాలా చక్కటి పేరు పెట్టుకున్నారు, పాపపు రక్కసుడు త్రోవ పడియుండే నృపా అన్నారు. పాపం ఎప్పుడు ఏం చేస్తుందంటే తాయిలం పెడుతుంది, ఏదో ఇంద్రియ సుఖాన్ని ఇస్తుంది. నువ్వు ఈ పని చేసావనుకో నీ చెవులకు సంతోషంగా ఉండేట్టు చేస్తానంటుంది. ఏవో తప్పుడు మాటలు, అక్కర్లేని మాటలు, వినకూడని మాటలు, అవన్నీ వినేట్టు చేస్తుంది. ఎందుకంటే ఏదో లౌల్యం, ఏదో సంతోషం. మాట్లాడకూడని మాటలు మాట్లాడడం వల్ల ఏదో తృప్తి కలిగేటట్టు చేస్తుంది. తినకూడనివి తింటే ఏదో తృప్తి కలిగేటట్టు చేస్తుంది. పాపము తాయిలం పెట్టి చేయిస్తుంది, రమ్మని మింగుతుంది పాము, కొండ చిలవ. అట్లా అది అక్కడే పడి ఉంటుంది, వచ్చిన వాడిని పట్టుకుంటుంది.
పాపము ఇంద్రియములకు తాయిలం పెట్టి మింగేస్తుంది. అమ్మవారు ఏం చేస్తుందంటే దాన్ని పవిత్రం చేస్తుంది. త్రాచుపాం విషం నేను నోట్లో వేసుకుంటే మృత్యు వస్తుంది. శుద్ధి చేసి వైద్యుడిస్తే ఉన్న రోగం పోతుంది. అమ్మవారి చేతిలోకి 5 బాణాలు వెడితే శుద్ధి, అమ్మవారి చేతిలోకి చెరుకు విల్లు వెడితే మనసు పవిత్రం, మంచి సంకల్పములు కలుగుతాయి. అందుకు పట్టుకుంది 5 బాణాలు చెరుకు విల్లు. అలాగే ధనుర్బాణం పాశం శృణిమపి, ఆవిడ ఒక చేతిలో పాశాన్ని పట్టుకుంది, ఒక చేతిలో అంకుశాన్ని పట్టుకుంది. పాశం ఎందుకు పట్టుకుంది అంటే మనం నిజానికి ఎన్నో పాశముల చేత బంధింపబడి ఉంటాం. పాశము అంటే కట్టునది, పాశము చేత కట్టబడి ఉండడానికే పశువు అని పిలుస్తారు. పశువు అన్న మాటకు అర్థం ఏంటంటే పాశము, పశువు, కట్టడానికి ఒక స్తంభము, మూడుంటే పశువు అంటారు. ఇప్పుడు నేను ఒక కుక్కని కట్టేద్దాం అనుకున్నాను అనుకోండి, అక్కడ ఒక చిన్న కర్ర, దాని మెళ్ళో ఒక గొలుసు, దాన్ని తీసుకొచ్చి దీనికి కట్టుట. కుక్క, గొలుసు, కర్ర, స్తంభము, మూడు ఉంటే పశువు అంటారు. మీరు నన్ను క్షమించగలిగితే శాస్త్రం దృష్టిలో అందరూ పశువులని అంటారు. ఎందుకని అంటే అందరికీ మూడు ఉంటాయి. పాశము, కర్మపాశములు, చేసిన కర్మల యొక్క పాశములు, జన్మ రాట, కర్మ పాశము, మూడు పశువు, కట్టబడ్డాడు కాబట్టి. మనం కాదు, శంకర భగవత్పాదులంతటి వారు ఎంత వినయంగా మాట్లాడారంటే పశుమాం సర్వజ్ఞ ప్రతిత కృపయా పాలయ విభో అన్నారు. శివా నేను పశువునన్నారు. ఆ పాశము తెగిపోయాయి అనుకోండి, కర్మపాశములు, ఇక పశువు కాడు, పరమాత్మ ఎందు ఐక్యమైపోయాడు, పశుపతి ఎందు పశువు కలిసిపోయింది. అంటే ఈ కర్మపాశముల చేత కట్టబడి ఉన్నంతసేపు నేను నాది అహంకార మమకారములతో అనేక పాపాలు అనేక పుణ్యాలు చేసుకుంటూ వెడుతుంటాడు. అమ్మవారు ఏం చేస్తుందంటే, ఒరే ఈ రాగమున్నదే, ఈ నా వాళ్ళు నా వాళ్ళు నాది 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 అన్న మాట నీతో ఎన్ని పాపాలు చేయించేస్తోందో నీకు తెలియట్లేదు. ఇవన్నీ ఒక్క వేటుకి తెగిపోతాయి. ఊపిరి ఆగిపోయిందనుకో అయిపోయిందంతే. ఎప్పుడు ఆగుతుంది ఎవ్వరికీ తెలియదు. నిత్యమా జీవితము నీటిపై బుగ్గ, నీటి మీద బుడగ ఎప్పుడు పేలిపోతుందంటే ఎవరికీ తెలియదు. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అంటారు. తామరాకు మీద నీటి బొట్టు ఎంత చించలమో జీవితము అంత బుద్బుదప్రాయం, పుటుక్కున ఆగిపోతుంది. నేను చూశా, నా కళ్ళతో స్వయంగా చూశా. ఒక తల్లి మృత్యుశయ్య మీద ఉండి కూతురు కోసం కొట్టుకుపోయింది. ఎంతమంది ఫోన్ చేశారో ఆ కూతురికి, అమ్మ రావమ్మా, మీ అమ్మగారు కొట్టుకుపోతోందమ్మా నీకోసం అని. ఏం పర్వాలేదు, మా అమ్మగారికి ఏం అవదు, నా కూతురికి జ్వరంగా ఉంది, నేను ఇప్పుడు రాను, రోజు పోయాకో 2 రోజులు పోయాకో వస్తానంది. ఆ తల్లి చచ్చిపోయింది. ఆమె జ్వరంగా ఉన్న కూతుర్ని తీసుకుని hyderabad నుంచి కారులో వచ్చింది. ఈ చనిపోయిన తల్లి చచ్చిపోయే వరకు కొట్టుకుపోయింది కూతురు కోసం. ఆమె వచ్చి అమ్మా అని మీదపడి ఏడిచింది. ఆమె ఏమీ ప్రతిస్పందించలేదు. ఒక్కసారి ఊపిరి ఆగిపోయాక ఇక కొడుక కూతురా బంధుత్వాలా ఐశ్వర్యమా ఏముంటాయి? ఏమీ లేవు. అన్ని అనుబంధాలు తెగిపోయాయి. అన్ని అనుబంధాలు తెగిపోవడానికి కారణమైన ఊపిరిని ఎవడు తీయిస్తున్నాడు? నిద్రపోయినట్టు ఎవరి ఊపిరి ఎవరు తీశారు? నిద్రపోయినప్పుడు కూడా ఊపిరి తీయించిన వాడెవరో వాడు పరమాత్మ, వాడు ఆయుర్దాయ కారకుడు. అటువంటి తల్లి అనుగ్రహం ఉండగా ఈ శరీరాన్ని పుణ్యకార్యమునకు ఉపయోగించాలి. కురుపుణ్య మహోరాత్రం, రేపు ఎల్లుండి అనకు, రాత్రనకు పగలనకు తొందరగా పుణ్యం చెయ్యి. ఎందుకనంటే మళ్ళీ మనుష్య శరీరం వస్తుందని ఏమిటి నమ్మకం? ఇవాళ ఇక్కడ ప్రవచనం జరుగుతోంది, దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకుంటాను, హారతి చూస్తాను, వేద విద్వాంసుల్ని దర్శిస్తాను, నేను కూర్చున్న నాలుగు మాటలు వింటానంటే ఇతర ప్రాణుల్ని లోపలికి పంపిస్తారా? మనుష్య ప్రాణి అయితేనే ఆ సౌభాగ్యం. అది ఎన్ని కోట్ల జన్మల తర్వాత వస్తుంది మళ్ళీ. మనుష్యత్వం మముక్షత్వం మహాపురుష సంశ్రయ, రమ్మంటే వచ్చేది కాదు, ఎప్పటికో అన్నారు వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు.